అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడపిల్లకి పుట్టింటి మీద ఆశ ఉండడం సహజం. అలా అని అన్ని వస్తువులు పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. అలా తీసుకెళ్ళకూడని వస్తువులు ఏంటో చూద్దాం. ఆడపిల్లకి పుట్టింటి మీద ఆశ ఉండడం సహజం. పుట్టింటికొచ్చిన ప్రతిసారి కంటికి కనిపించిన ప్రతి వస్తువు తన ఇంటికి తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తుంది. స్త్రీలు పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం లభిస్తాయి. మన జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే గ్రహాల ప్రభావం వల్ల మీకు అదృష్టం, ఐశ్వర్యం లభిస్తాయి. పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి దగ్గర నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే పుట్టింటి వారు అలాగే మెట్టినింటి వారికి బాగా కలిసి వస్తుంది. మీకు ఉన్న అప్పులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
ముఖ్యంగా స్త్రీలు నెలలో ఒకసారి అయినా తమ పుట్టింటి దగ్గర నుండి 1 కేజీ బెల్లంను తెచ్చుకోవాలి. స్త్రీలు పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. బెల్లానికి శక్తి ఉంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీరు కూడా మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకున్న అప్పుల బాధల నుండి విముక్తి పొందండి. బెల్లం అదృష్టాన్ని మార్చేస్తుందని వాస్తు పండితులు చెప్తున్నారు. పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటంటే పసుపు, కుంకుమ. మన హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఏ స్త్రీ అయితే తమ పుట్టింటి నుండి పసుపు కుంకుమలు తెచ్చుకుంటుందో ఆ స్త్రీ దీర్ఘకాల సుమంగలిగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు మరియు పచ్చ రంగులో ఉన్న మట్టి గాజులు తెచ్చుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మలు తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇలా ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉండాలి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం మంచిది.
ముఖ్యంగా పుట్టింటి వారు తమ కూతురికి శుక్రవారం నాడు నెమలి పింఛము కొనిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉందని వాస్తుశాస్త్రం చెప్తోంది. అలాగే మట్టితో చేసిన కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా ఒక కొత్త ఇంటిని కట్టుకోవాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనుక్కోవాలనుకుంటున్నారో, అలాంటి వారు తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే భూమాత ఆశీస్సుల వల్ల మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అయితే పెళ్ళైన స్త్రీలు కొన్ని రకాల వస్తువులు మాత్రం తమ పుట్టింటి నుండి అసలు తెచ్చుకోకూడదని పండితులు చెప్తున్నారు. ఒకవేళ మీరు తీసుకెళ్తే తమ పుట్టింటి వారికి భారీ నష్టం కలుగుతుందట. అయితే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులు తెచ్చుకోకూడదు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి స్త్రీలు ఉప్పును మాత్రం తమ పుట్టింటి నుండి అసలు తీసుకెళ్లకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. అలాగే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. పుట్టింటి నుండి చాలామంది ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఉప్పు అలాగే నూనె ఉంటాయి కాబట్టి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది, నూనె తెచ్చుకుంటే అరిష్టం. కాబట్టి పుట్టింటి నుండి పచ్చడి తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింటి నుండి చాట, జల్లెడ, నువ్వులు, పల్లీలు అసలు తెచ్చుకోకూడదండి. అలాగే గుమ్మడికాయను కూడా తెచ్చుకోకూడదు. ఒకవేళ పుట్టింటి నుండి గుమ్మడికాయ తెచ్చుకోవాల్సి వస్తే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి తెచ్చుకోవడం మంచిది. స్త్రీలు పుట్టింటికి రాగానే ఖచ్చితంగా భోజనం చేసిన తర్వాతే పుట్టింటి నుండి బయటికి వెళ్ళాలి. ఇలా చేస్తే ఇద్దరికీ చాలా మంచిది. ఇంటి నుంచి అసలు తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులు తెచ్చుకుంటే ఇరు కుటుంబాల మధ్య మనస్పర్ధలు పెరగడమే కాకుండా పగలు ప్రతీకారాలు కూడా పెరుగుతాయి. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి పదునైన వస్తువులు తెచ్చుకోకపోవడం చాలా మంచిది. సాధారణంగా చీపురును దానం చేయకూడదు అని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. చీపురును వేరే వాళ్ళకు అస్సలు ఇవ్వకూడదు. చీపురును వేరే వాళ్ళకి ఇస్తే లక్ష్మీదేవిని ఇతరులకు ఇచ్చినట్లు భావిస్తారు. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి చీపురును అసలు తెచ్చుకోకూడదు. చీపురు లక్ష్మీదేవితో సమానం కాబట్టి చీపురును తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి మీతో పాటే మెట్టినింటికి తీసుకువెళ్తున్నట్లు అవుతుంది. అంటే పుట్టింటి వారు పేదరికం పాలవుతారని గమనించండి. కొంతమంది తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకి కిరాణా సరుకులు కూడా పంపిస్తూ ఉంటారు. కానీ అందులో చింతపండు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే చింతపండుని పుట్టింటి నుండి తెచ్చుకుంటే రెండు కుటుంబాల మధ్య ఉన్న సంబంధాలు తెగిపోతాయి. పుట్టింటి నుంచి పూజా సామాన్లు, హారతి పళ్ళెం, దీపపు కుందులు తీసుకెళ్లకూడదు. దీనివల్ల పుట్టింటికి మెట్టినింటికి ఇద్దరికీ నష్టమే. వేరే చోట కొనుక్కోవాలి, కానీ పుట్టింటి నుండి ఇలాంటి వస్తువులు తెచ్చుకోకూడదు.
తెలుసో తెలియకో ఇలా చేయడం వల్ల ఇద్దరికీ అరిష్టమే కలుగుతుంది. అలాగే మీ కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. ఇనుముతో చేసిన పనులు పుట్టింటి నుండి తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని తమ పుట్టింట్లో తిరగకూడదు. అలా చేస్తే మాత్రం తమ పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. కూరగాయలు కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా కాకరకాయ, మెంతుకూర, మెంతులు వంటి పుట్టింటి నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకెళ్లకూడదు. పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుండి పుల్లటి మరియు చేదు వస్తువులు తీసుకోకూడదు, తెచ్చుకోకూడదు అనమాట. పుల్లటి వస్తువులు తెచ్చుకోవడం వల్ల పుట్టింటి మెట్టింటి వారిద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయి. అలాగే చేదు వస్తువులు తెచ్చుకోకపోవడం వల్ల ఇరు కుటుంబాల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయని పండితులు చెప్తున్నారు. అగ్గిపెట్టె కూడా పుట్టింటి నుండి తీసుకొచ్చుకోకూడదనమాట. అలాగే నల్ల బట్టలు, నూనె, పాలు, పెరుగు, దూది, గొడుగు, లక్ష్మీ రూపు, అద్దం వంటి వస్తువులు పుట్టింటి నుంచి అసలు పట్టుకెళ్ళకూడదు. కాబట్టి తల్లిదండ్రులు ఆడపిల్లలకి ఏ వస్తువులు ఇస్తే సంతోషంగా ఉంటారో, ఏ వస్తువులు ఇవ్వాలో, ఏ వస్తువులు ఇవ్వకూడదో తెలుసుకున్నావు కదా, ఆ ప్రకారం నడుచుకోవాలి. ఇలాంటి తప్పులు అసలు చేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. Thank you for watching.